జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. సాధారణంగా మన ఇళ్లల్లో ఉదయాన్నే సుప్రభాతం వినిపిస్తుంది, కౌసల్యా సుప్రజారామ పూర్వ అంటూ. ఏ తోట పనో చేసుకుంటూ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడిన అన్నమాచార్య కీర్తనలు వింటూ కూనిరాగాలు తీస్తూ ఉంటాం. భావములోన బాహ్యమునందును అని కూనిరాగాలు తీస్తూ ఉంటాం. ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వరుని తలుచుకోకుండా రోజు పూర్తవదు మనకి. తిరుమల తిరుపతి భక్తి, ఆధ్యాత్మికత, సంప్రదాయం, చరిత్ర, భావోద్వేగాలతో ముడిపడిన ఒక పుణ్యక్షేత్రం. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం. అవకాశం ఉన్న ప్రతి భారతీయుడు సంవత్సరానికి ఒక్కసారైనా ఆ స్వామిని దర్శించుకోవాలని తపించే వైనం. భాషలకతీతంగా, ప్రాంతాలకతీతంగా, కుల మతాలకతీతంగా భక్తి అని సూత్రం కలిపి ఉంచే పుణ్యక్షేత్రం. భారతీయ సంప్రదాయాన్ని ప్రతిబింబించే లడ్డూ ప్రసాదము, వేదపారాయణము, ఉత్సవాలు, పల్లకీ సేవ, మెట్ల మార్గం, నిత్యాన్నదానం ఒకటేమిటి తలుచుకుంటేనే మనసు మైమరచిపోతుంది. అటువంటి దివ్యమైన క్షేత్రాన్ని, పుణ్యక్షేత్రాన్ని పట్టుకొని సాతాను కోట అంటే సగటు భారతీయుని హృదయం ఎట్లా స్పందించాలి? రక్తం మరిగిపోదా? అటువంటి కారుకూతలు కోసిన రక్త పిశాచాలని మనం ఈ మధ్య కాలంలో చూసాం. కానీ చరిత్రలో మూడు వందల యాభై సంవత్సరాలకి పూర్వమే, అంటే పదహారు పదిహేడు శతాబ్దాల్లోనే ఈ కూతలు కూశారు, ఈ భావాన్ని వెదజల్లారు అంటే మీకు ఆధారాలతో ఇప్పుడు చూపిస్తా. ఈ మిషనరీల దరిద్రం మన పుణ్యక్షేత్రాల మీద కన్నేసి అవి సాతాను కోటలు అని ప్రచారం చేస్తూ హిందువులని మతం మార్చడానికి ఎంతలా ప్రయత్నం చేశాయో ఒక చిన్న ఉదాహరణ చూపిస్తా ఇక్కడ. ఫాదర్ మౌడుయిట్ అని ఫ్రెంచ్ దేశస్థుడు, ఫ్రెంచ్ రాజు పంపిస్తే ఫ్రెంచ్ జెస్యూట్ మిషనరీని దక్షిణ భారతదేశంలో స్థాపించి ఎక్కువగా తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల్లో పనిచేశాడు, హిందువులని టార్గెట్ చేసి మతం మార్చడానికి. ఆ మిషన్కి సుపీరియర్గా పదిహేడు వందల నాలుగు నుండి పదిహేడు వందల పదకొండు అంటే చచ్చే వరకు పనిచేశాడు. భారతదేశం యొక్క భౌగోళిక జ్ఞానాన్ని పెంచడానికి కృషి చేశాడని, మ్యాప్లని డెవలప్ చేశాడని, పరిశోధన చేశాడని తొక్క తోటకూర కబుర్లు చాలా చెప్తారు. కానీ వీడి ప్రధాన ఆసక్తి అంతా హిందువులని టార్గెట్ చేసి మతం మార్చడం. వీడు తన రచనల్లోనో ఉత్తరాల్లోనో ముస్లింల పట్ల తీవ్ర వ్యతిరేకతని, అసహనాన్ని వ్యక్తం చేశాడట. మొహం మీదే వ్యక్తం చేయాల్సింది, బొందబెట్టేవారు, దరిద్రం వదిలేది. లోకల్ భాషలను నేర్చుకుని స్థానిక పరిస్థితులను అర్థం చేసుకుని మ్యానిపులేట్ చేసి క్రైస్తవ మతంలోకి మార్చడానికి ప్రయత్నాలు చేసేవాట. ఇక్కడే ఒక ఆసక్తికరమైన విషయం నాకు తెలిసింది. నేను ఈ మధ్య ఒక పుస్తకం చదువుతున్నా, అందులో ఏం రాశారంటే, ఈ దరిద్రుడికి భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఒకటైన తిరుపతిని సందర్శించాలని కోరుకుండేదిట. ఆ కోరిక తీరకుండా చచ్చాట. ఎటువంటి తిరుపతిని ఏం చేయాలనుకున్నట్ట ఇక్కడ చూపిస్తాను చూడండి ఆధారంతో. తిరుమల తిరుపతి అనే ఈ సాతాను కోటలో క్రీస్తు మతాన్ని స్థాపించాలనే అతని కోరికలు ఎంత గొప్పవి అని రాశారు ఆ పుస్తకంలో. ఈ పెంట వెధవలు దేశంలోకి అడుగు పెడుతూనే మన దేవాలయాలు, మన పుణ్యక్షేత్రాలు, మన సంస్కృతి, మన సంప్రదాయాల మీద దాడితోనే దిగుతారు, దిగారు. ఈ దిక్కుమాలిన తత్వం ఎక్కడ మొదలైంది? ఆ దిక్కుమాలిన పుస్తకంలో ప్రతి పేజీలోనూ విగ్రహారాధన అంటే కృంగి కృషించిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆ దరిద్రుడైన బైబిల్ దేవుడి దగ్గర నుంచి మొదలైంది. ఇదంతా ఎందుకు ఇప్పుడు చెప్పాల్సి వచ్చిందంటే, ఈ దిక్కుమాలిన పాస్టర్లు అందరూ అంటూ ఉంటారు కదా, కరుణాకర్ గారో, లలిత్ గారో, గోపి గారో, లేకపోతే హమారా ప్రసాద్ గారో మొదలు పెట్టారు, అందుకని మేము దేవీ దేవతల్ని దూషిస్తున్నామని. ఆ విశ్రాంత క్రిస్టియన్ కరుణాకర్ గారితో మాట్లాడిన రెండు వీడియో క్లిప్పింగ్ శాంపిల్స్ ఇక్కడ చూపిస్తున్నాను. లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా మిస్ అయ్యి ఉంటే తప్పకుండా చూడండి.
హ్మ్.
అందులో మీరు మాట్లాడుతూ ఈ ఈ యొక్క సామ మత సామరస్యానికి చర్చకి అసలు క్రైస్తవులు ఆడలేరు, వాళ్ళు మా హిందువుల జోలికి రాకుండా ఉండడం అనేది అవ్వదు, అది వాళ్ళ యొక్క వారి మతమే విద్వేషం అని కొన్ని మాటలు మాట్లాడారు.
హ్మ్.
ఆ, అందుచేత మేము మాట్లాడుతున్నాం తప్ప అని మాట్లాడుతున్నారు కదా.
హ్మ్.
సో మీ గ్రంథాల వైపు రాకుండా మీ దేవతల పేర్లు ఎత్తకుండా మేము సువార్త చేసుకోవడం అనేది ఫస్ట్ నుంచి చేస్తున్నారు. కానీ ఫస్ట్ తప్పు మాదే అన్నట్లుగా మీరు అందులో మాట్లాడారు. సో
ఇంకొకసారి ఇంకొకసారి బూతులు మాట్లాడకైతే నాకు చేయొద్దండి. ముందే ఇప్పుడు మీ గ్రంథాల జోలికి రాకుండా మేము సువార్త చేసుకున్నాం.
ఆ, ఏంటి
ఇది పచ్చి బూతు ఇది. ఈ బూతులు చెప్పడానికి నాకు ఫోన్ చేశారా?
అదే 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 ఇప్పుడు మీరు నేను చాలా స్మూత్ గా మాట్లాడుతున్నాను.
కాదండి.
సో ఉమ్,
అసహ్యం వేస్తుంది మీ మీద నాకు. ఎందుకంటే అంత పచ్చ పచ్చ ఎలా చెప్తున్నారు మీరు? మీరు సువార్త చెప్పు మా దేవుడు తిట్టకుండా మీరు సువార్త చేసుకుంటున్నారా? ఎన్ని చూపిమంటారు వీడియోలు?
ఇప్పుడు కరుణాకర్ గారు, ఎ- ఇప్పుడు మీరు మనం ఏం మాట్లాడుతున్నాము? సో మీ- ఎవరో ఇద్దరు తిట్టిన దాన్ని లేకపోతే దాన్ని మీరు తీసుకొని వచ్చి మీరు మాట్లాడుతున్నారు. సో అటు నుంచి మిస్టేక్ ఉంది, ఇటు నుంచి మిస్టేక్ ఉంది. అసలు సువార్త అసలు భారతదేశంలో మతం ఆ, కులం పేరిట క్రైస్తవ్యాన్ని తిట్టడం అనేది ఎప్పుడు నుంచో ఉంది కదా, తక్కువ కులస్తుల దేవుడు అని. అది ఎవరు ఫస్ట్ పెట్టారు?
అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎక్కడి నుంచి ఎటు వెళ్తున్నారు?
మీరు మొన్న అడిగారు కదా మా వాళ్ళు ఎక్కడ తిట్టారు అని చెప్పి, మీకు కావాల్సిన సాక్ష్యాలు చూపిస్తానని చెప్పా కదా.
ఉమ్. అవునవును. ఎక్కడ ఎక్కడ
ఇప్పుడు ఈ వీడియో ఇప్పుడు మేము ప్లే చేస్తున్న వీడియో, ఇప్పుడు చాలా వీడియోలు మేము ప్లే చేసాం ఆల్రెడీ.
అవును.
ఇప్పుడు లక్ష్మణాచార్య అని చెప్పి ఈయన సాక్ష్యం చెప్తూ ముప్పై నలభై ఏళ్ల క్రితం
ఉమ్. ఉమ్.
వాళ్ళ ఇంటికి ఒక పాస్టర్ వచ్చాడు.
ఉమ్.
నువ్వు నమ్ముతున్న రాముడు చచ్చిపోయాడు, లేవలేదు, కృష్ణుడు దేవుడు కాదు, వాళ్ళు మాట్లాడరు అని చెప్పి నాకు చెప్పాడు.
ఉమ్.
నేను దానికి సమాధానం చెప్పలేకపోయానని చెప్పాడు.
ఆహా.
సరే, దానికి సమాధానం ఏం చెప్పాలి అనేది ఆయన చేతకాలేదు అనుకుందాం. కానీ అక్కడ పాస్టర్ ఇంటికి వచ్చి రాముడిని కృష్ణుడిని తిట్టాడు అనేది ఆయన మాటల్లో ముప్పై నలభై ఏళ్ల క్రితం.
ఉమ్.
ఆయన చెప్పిన సాక్ష్యం.
ఓకే.
ఇంతకంటే మీకు ఏం ఎవిడెన్స్ కావాలి? ఇప్పుడు మీ పాస్టర్లు, మీ క్రైస్తవ ప్రచారకులు మా దేవుళ్ళని తిట్టుకుంటూ మత ప్రచారాలు చేస్తారు అనడానికి.
కరుణాకర్ గారు చెప్పినట్టు మన దేవీ దేవతలను శాతానులు, దెయ్యాలు అని అనడం ఏ ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు కూడా కాదు, ఏకంగా మూడు వందల ముప్పై సంవత్సరాలకు ముందే అన్నట్టు ఇప్పుడు నేను ఆధారం చూపించాను. అందువల్ల హిందువులారా మేల్కొనండి, చైతన్యం కలిగి ఉండండి. నలుగురు కూర్చున్నప్పుడు విన్నా వినకపోయినా ఇవే టాపిక్లు తీసుకొచ్చి పదే పదే మాట్లాడుతూ అవేర్నెస్ కలిగించండి. మతిపోయే మరిన్ని విషయాలతో ముందు ముందు వీడియోలతో. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.